Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వడ్లమూడి గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి డ్రాలో ఆరో కాడిగా బరిలో దిగుతున్నాయండి. సాయంత్రం నాలుగు గంటలకు ప్రదర్శనకు స్టార్ట్ అవుతుందండి. వచ్చిన జత అండి RK bulls అత్తోట చిరు చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. నరసింహ లైన్ అండి. ఇది నరసింహ అండి.
హీరోలు నచ్చింటారు కాబట్టి
లైన్ అండి.
పేరు రాపిచ్చారు నరేంద్ర అని పేరు.
నరసింహ అండి.
కొడుతున్నారండి. అటు కడబాబుతో చేస్తారు మీకు.
నరసింహ లైన్ అండి. ఆరో కాడిగా ప్రదర్శన దిగబోతుందండి. సాయంత్రం నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుందండి ప్రదర్శన.
డైలీ.
నరసింహ అండి.
సాయంత్రం సాయంత్రం తీసుకోవాలి.
ఇది అది లైన్ అండి.
సాయంత్రం పక్కన.
నరసింహ లైన్ గిట్లండి.